అంతే పని. ఆగు నీ.
అని చెప్పేసి ఆయనతో మాట్లాడితే చీనా జెండా ఊపి మనం ర్యాలీ కంప్లీట్ చేసుకుంటే ఆయన వాడు ర్యాలీ ఊపించి మళ్ళీ ఈడికి వస్తే చేసేస్తే ఆయన పని అయిపోతుంది, ర్యాలీ చేసుకుని వీళ్ళు వెళ్ళిపోతారు.
మళ్ళీ eleven o'clock meeting.
Nine thirty time ఇచ్చిందా మీటింగ్?
Nine thirty.
నారాయణతో మాట్లాడితే
Clarity.
తానాడిల్లా తల్లాడిల్లా ఏలో మన పల్లెల్లోనా, ఏలో మన పల్లెల్లోనా,
తానాడిల్లా తల్లాడిల్లా ఏలో మన పల్లెల్లోనా ఏలో మన పల్లెల్లో.
అరే ముసి ముసి నవ్వుల కోడి కూతలు కొక్కర గువ్వని కూతలు పెట్టి తెల్లారిందని లేపంగా అవ్వలందరూ అలుగులు జల్లి ఎర్రజాజుల పూతలేరి, ఎర్రజాజుల పూతలేరి, ఎర్రజాజుల పూతలే.
తెల్లారింది.
ముగ్గులు లేక పల్లె తల్లుల అందము తగ్గిదరా, రవితేజమునెదరగా రాజు మేడాలే చూడరా, రవితేజమునెదరగా రాజు మేడాలే చూడరా. అరే రవియ
ఉదకిరణాలు దగదగ మెరియగా,
కుడి ఎడమల బల్కత్తుల్ మరియ
కుడి ఎడమల బల్కత్తుల్ మెరియగా.
రాజు మేడాలే చూడరా, రవితేజమునెదరగా.
అంటే మన మనసులో కూడా రావద్దు. ఈసారి మనం ఓడిపోయినా నెక్స్ట్ టైం మనం గెలుస్తామనే ఆలోచనతోనే ముందుకెళ్ళాలి తప్ప వాళ్ళు గెలిచారే వాళ్ళు అనేది ఆలోచన కాకుండా. యువజనోత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ అడిషనల్ కలెక్టర్ గారికి, అదేవిధంగా డిఆర్డిఓ గారికి, అదేవిధంగా ఈ అధ్యక్షత వహిస్తున్న డిఐఎస్ఓ రవికుమార్ గారికి. యాక్చువల్గా మనం చదువుతో పాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్ రావాలంటే తప్పకుండా ఇటువంటి యాక్టివిటీస్ ఏదైతే తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది. అందులో విద్యార్థులుగా ఈ స్టేజ్లోనే ఆడుతూ పాడుతూ మీరు చదువుకుంటే చదువు కూడా చక్కగా వ్యాయామం లాగా హెల్త్ కూడా బా బాగుంటుంది. అదేవిధంగా ఆరోగ్యంగా ఉండడం వల్ల చదువు కూడా చక్కగా మనకు అర్థమయ్యే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఇటువంటి ప్లాట్ఫామ్ని తప్పకుండా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు శ్రీనివాస్ గారు చెప్పినట్టు మనం అసలు పోటీలోనే పాల్గొనకపోతే మనం ఫెయిల్యూర్ అయి బాధపడుతున్న సందర్భాలను చూస్తున్నాం. అలా కాకుండా ఫిజికల్గా ఏదైతే ఉందో మీరు ఆడుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అట్లీస్ట్ రోజుకు ఒక గంట అయినా ఆడుకోవడం దానివల్ల ఏంటంటే మనం రీఫ్రెష్ అవ్వడం వల్ల మనం చదువు మీద కూడా మంచి కాన్సన్ట్రేషన్ చేసి చదువుకోవడానికి కూడా మంచి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఇక ముందు నెక్స్ట్ జరిగే యాక్టివిటీస్ ఏదైనా ప్రతి ఒక్కరూ ఉపయోగ ఉపయోగపడే విధంగా అందరూ పాల్గొనాలా.
ఇలాంటి కార్యక్రమాలు ఎంతో శుభ పరిణామం, చాలా అరుదుగా జరుగుతాయి. ఈ ఇలాంటి కార్యక్రమాలు మనం ఖచ్చితంగా పాల్గొనాలి. ఎందుకంటే ముఖ్యంగా ఈ మోడర్న్ ఏజ్లో, ఆధునిక యుగంలో యూత్ చాలా నెగిటివ్ విషయాలకి అట్రాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు చూడండి, దాదాపు ఐదారు మంది వక్తలు మాట్లాడారు. ఎవరు కూడా ఈ స్టేజ్ మీదకి ఫోకస్ చేయట్లేదు. వెనక యూత్ అంతా ముచ్చట పెట్టుకుంటా నెక్స్ట్ ఏం చేయాలి, తర్వాత ఎటు పోవాలనే కూడా మీరు డిస్కస్ చేసుకుంటారు చేసుకుంటున్నారా లేదా ఇంకా? సో ఒక్కసారి ప్లీజ్ కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే మనకు ఈ మోడర్న్ న్యూస్లో ఎక్కువ మనకు ఫో ఫోకస్ అనేది చాలా తగ్గిపోయింది. పెద్దవాళ్ళు ఏదైనా విషయాలు చెప్తే అది ఖచ్చితంగా విని దాని ఒక మంచిని మనం తీసుకెళ్ళాలి. తీసుకెళ్తేనే మనకున్న లక్ష్యాలన్నీ కూడా మనం చేరుకుంటాం. లక్ష్యాలు ఉన్నాయా? అందరికీ ఒక గోల్ ఉందా లేదా? సో లక్ష్యం పెట్టుకోవాలి. ఇప్పుడే ఆఫీసర్లు చెప్పారు, మనకు ఒక లక్ష్యం ఖచ్చితంగా పెట్టుకొని ఆ లక్ష్యం దిశగా మనం ప్రయత్నించాలి. అప్పుడే మనం జీవితంలో మనం అనుకున్న స్థాయికి మనం చేరుకోగలుగుతాం. సో ఈసారి కార్యక్రమాలు మేము మంచిగా సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకొని, ఎందుకంటే ఈ కాలంలో ఎక్కువ మనకు చదువు మీద ఎక్కువ మన పెద్దలైనా కూడా ఎక్కువ దాని మీదనే మనం ఫోకస్ చేస్తున్నారు. చదువుతో పాటు ఇలాంటి ఇన్నోవేటివ్ కార్యక్రమాలు మనం ఎక్కువ సృజనాత్మక సైడ్ వెళ్ళినా కూడా మనం ఉన్న స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు జానపద గేయాలు ఉన్నాయి. జానపద గేయాల్లో సక్సెస్ మీరు అన్ని రెగ్యులర్గా సాంగ్స్ వింటూ ఉంటారు. విన్నారా? రాను రాను ముంబైకి రాను అని. ఇప్పుడు వాళ్ళు ఎంత మంచి సక్సెస్ అయ్యారు. సో ఇసంటి మనలో టాలెంట్ని మనం బయటికి తీసుకురావాలి. మనం టాలెంట్ బయటికి తీసుకురావాలంటే ఇసంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి. పాల్గొనుంటే మనం ఖచ్చితంగా దానిలో ముందుకెళ్తాము. ఇటు నుంచి మళ్ళీ రాష్ట్ర స్థాయికి, జాతీయ స్థాయికి వెళ్తే ఖచ్చితంగా మనకు మంచి పేరు వస్తుంది. సో ఇలాంటి కార్యక్రమాలన్నీ మీరు మంచిగా సద్వినియోగం చేసుకొని మీ లక్ష్యాలన్నీ చేరాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
ఈ యువజనోత్సవాలకు ఇచ్చేసినటువంటి డిఆర్డిఓ గారు, అదేవిధంగా డిఈఓ గారు, జిల్లా సైన్స్ ఆఫీసర్ డివైఎస్ఓ గారు, అదే వేదిక మీద ఉన్నటువంటి వెరీ గుడ్ మార్నింగ్. సో ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్పండి, జగిత్యాల అంతా కూడా వినబడాలి. Good morning, good morning all of you. So oh five minutes time ఇవ్వండి, మీరు మాట్లాడడం ఆపేయండి. మీరు మాట్లాడ ఇందాక మెప్మా ఏఓ శ్రీనివాస్ గారు చెప్తూ వివేకానందుడు భారతదేశంలో ఉన్నటువంటి యువత చేయాల్సినటువంటి వాటి గురించి చెప్పారు. ఎవరైనా విన్నారా? ఎవ్వరు కూడా వినలే. సో ఈ దేశానికి అత్యంత బలం, ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయేటువంటిదే యువత. ప్రపంచంలో ఉన్నటువంటి సుమారు రెండు వందల దేశాల్లో మన దేశంలో యువత అత్యధికంగా ఉంది. ఇప్పుడు దాదాపు సిక్స్టీ పర్సెంట్ వరకు మన దగ్గర ఉంది. అదే జపాన్ లాంటి దేశంలో తీసుకుంటే యువత యొక్క percentage just twenty one twenty two పర్సెంటే ఉంది. అంటే మిగతా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అంతా కూడా ఓల్డ్ ఏజ్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు, వర్క్ ఫోర్స్ లేదు వాళ్ళ దగ్గర. మరి నూట నలభై కోట్ల జనాభాలో దాదాపు అరవై శాతం ఉన్నటువంటి మన యువత ప్రపంచంలో అద్భుతాలు చేయడానికి అవకాశం ఉంటుంది, మన దేశాన్ని అభివృద్ధి చేయించడానికి అవకాశం ఉంటుంది. మరి ఆ విధంగా అభివృద్ధి చేయాలంటే మీరు కాలేజ్ టైం నుంచి, స్కూల్ టైం నుంచే మీకు ఒక ఎయిమ్ అనేటువంటిది ఉండాలి. అంటే రేపు పొద్దున నా స్కూల్ ఎడ్యుకేషన్ అయిపోయాక, కాలేజ్ ఎడ్యుకేషన్ అయిపోయాక నేనేం కావాలి అనేటువంటిది ఒక లక్ష్యం అనేటువంటిది ఉండాలి. ఎంతమందికి ఉంది? రేపు పొద్దున మేము నా డిగ్రీ అయిపోయిన తర్వాత, లేకపోతే నా బీటెక్ అయిపోయిన తర్వాత నేను ఐఏఎస్ ఆఫీసర్ని అవుతా, లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్ని అవుతా, లేకపోతే ఒక ఇంజనీర్ని అవుతా, ఒక డాక్టర్ని అవుతా, లేకపోతే అడ్వకేట్ని అవుతా, ఎంబీఏ చేసి నేను ఒక బిజినెస్ మ్యాగ్నెట్ అవుతా, కంపెనీ పెడతా అని ఇట్లా రకరకాలైనటువంటి ఎయిమ్స్ ఉంటాయి. సో ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్లో మీకు ఎంతమంది రేపు పొద్దున మీరు ఏం కావాలనేటువంటి ఎయిమ్ పెట్టుకున్నారా? ఒకవేళ ఎయిమ్ పెట్టుకుంటే ఏం పెట్టుకున్న వాళ్ళు చేయి ఎత్తండి. ఎయిమ్ ఉన్న వాళ్ళు. ఎగ్జాంపుల్, మన బస్ స్టాండ్కి వెళ్ళామనుకోండి, ఇక్కడ నుండి మనం హైదరాబాద్ వెళ్ళాలనుకుంటున్నాం, అదొక మన ఎయిమ్. సో బస్ స్టాండ్ వెళ్తే ఏం చేస్తాం? హైదరాబాద్ వెళ్ళే బస్సు మాత్రమే ఎక్కుతాము, మనం హైదరాబాద్ చేరుకుంటాం. ఒకవేళ మనకు ఎలాంటి ఎయిమ్ లేదనుకోండి, బస్ స్టాండ్కి వెళ్తే ఒక ఇరవై ముప్పై రకాల బస్సులు ఉంటాయి వెళ్ళేటువంటి, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. కాబట్టి ఖచ్చితంగా మీరు స్టూడెంట్ దశలో ఉన్నప్పుడే ఖచ్చితంగా ఎయిమ్ పెట్టుకోవాలి. ఎయిమ్ అనేటటువంటిది మనకు ఒక కష్టపడి పనిచేయడానికి అది డైలీ మనకి ప్రేరణ ఉంటుంది. సో ఆ విధంగా ఎయిమ్ పెట్టుకుంటే దాంతోపాటు ఒక మూడు నాలుగు అంశాలు కూడా విద్యార్థి దశ నుంచి రేపు మీరు పెరిగి పెద్ద అయిన తర్వాత కూడా అవసరం పడతాయి. అందులో మొట్టమొదటిది హెల్త్, మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటిది. మంచి సఫిషియెంట్ నిద్రపోవడం, అదేవిధంగా డైలీ ఏదైనా వ్యాయామం చేయడం, సఫిషియెంట్ ఫుడ్ వాటర్ తాగడం. తర్వాత ఈ మూడు నాలుగు అంశాలు చేస్తే మీ హెల్త్ అనేటువంటి పర్ఫెక్ట్గా ఉంటుంది. హెల్త్ సరిగా ఉంటేనే రేపు పొద్దున మీరు ఏ మీ గోల్ అయినా రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. సో మరి అంతే, మీరు మంచి స్కిల్ సంపాదించుకుండి మంచి ఎయిమ్ పెట్టుకుంటే భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా అనేక అవకాశాలు ఉన్నాయి. సో ఈ యోజన ఉన్నటువంటి చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహణ చేస్తూ మీలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీయడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఇందాక డిఆర్డిఓ గారు చెప్పినట్టుగా సమయం అనేటువంటిది, కాలం అనేటువంటిది చాలా విలువైనటువంటిది. స్టూడెంట్ ఏజ్లో అనేకమైనటువంటి అంశాలు మిమ్మల్ని అట్రాక్ట్ చేసి మీ టైంని వేస్ట్ చేస్తాయి. సో ఈ ఈ వయసులో మీరు మీ సమయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకుంటే మీ లక్ష్యం వైపు మీరు మిగతా రాబోయే నలభై సంవత్సరాల జీవితం ఏదైతుందో అది హ్యాపీగా బతుకుతారు. లేకపోతే ఇరవై ఇరవై రెండు సంవత్సరాల వయసులో మీరు మీ సమయాన్ని వేస్ట్ చేసుకుంటే మిగతా నలభై సంవత్సరాలు కష్టపడాల్సి వస్తుంది.